Welcome to the Tolly Tube.
Tarak fans లో రోజు రోజుకి అంచనాలు పెంచేస్తున్న జై లవ కుశకి సంబంధించిన ఒక హాట్ న్యూస్ ఇప్పుడు ఫిలిం నగర్ లో షికార్లు కొడుతోంది. జై లవ కుశ స్టోరీ ఇదే అంటూ వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఫిలిం సర్కిల్స్ చెప్తున్న ప్రకారం జై లవ కుశ కథ ఏమిటంటే, ఇద్దరు కవల సోదరులు, వారిని చంపేందుకు తిరిగే ఓ అన్న. ఈ ముగ్గురికి ఒకే తండ్రి, కానీ ఇద్దరు తల్లులు. ఇందులో మొదటి భార్యకు పుట్టిన వాడే జై, రెండో భార్యకు పుట్టిన వారు లవ కుశ. అయితే తండ్రి వల్లే తన తల్లి చనిపోయిందని, ఎలాగైనా తండ్రిని అతని కుటుంబాన్ని నాశనం చేయాలని జై అనుకుంటూ ఉంటాడు. అలానే చిన్నప్పుడు తండ్రి తనని వదిలి వెళ్లిపోవటంతో జై చెడు సవాసాలతో పెద్ద గ్యాంగ్స్టర్ గా మారిపోతాడు. మరోవైపు తండ్రితోనే ఉంటూ లవకుశ డ్రామా ఆర్టిస్టులుగా జీవిస్తుంటారు. ఇలా డ్రామాలు వేసే తమ్ముళ్ళకి, రౌడీజం చేసే అన్నయ్యకి మధ్య నడిచే ఓ కామెడీ యాక్షన్ ఎంటర్టైనర్ గా జై లవ కుశ స్టోరీ ఉండబోతోంది అని సమాచారం. ఇక ఈ సినిమాలో ఎన్టీఆర్ త్రిపాత్రాభినయం ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటుందని చిత్ర బృందం చెబుతోంది. అలానే పోసాని కృష్ణమురళి ఈ సినిమాలో కీలక పాత్ర పోషిస్తున్నాడు. దాదాపు సినిమా మొత్తం పోసాని పాత్ర చుట్టూనే తిరుగుతుందని తెలిసింది. Raasi kanna, నివేదా థామస్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ చిత్రంకి Devi Sri Prasad సంగీతం అందించారు. ఇప్పటికే ఈ చిత్రం టీజర్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. మరి ఈ కథ అభిమానుల అంచనాల్ని ఏ రీతిలో చేరుకుంటుందో వేచి చూడాల్సిందే.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.